Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations. ముందుగా మీకు మార్గశిర శుభాకాంక్షలతో ధనుర్మాసం ముగ్గులతో ఈ వీడియో మీ ముందుకు వచ్చేసింది మన ఛానల్. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మనకు ఈ వీడియోలో ధనుర్మాసం ముగ్గులు ఎలా వేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన ఛానల్లో వైకుంఠ ఏకాదశి ముగ్గులు, న్యూ ఇయర్ ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు, నెలగంట ముగ్గులు, గీతల ముగ్గులు, వైకుంఠ వాకిళ్ళ ముగ్గులు విత్ బార్డర్స్, చుక్కల ముగ్గులు, five dots, seven dots, eleven dots ముగ్గులు, కలర్స్ ముగ్గులు, అన్ని రకమైన ముగ్గులు మన ఛానల్లో ఉంటాయి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను వేసే ప్రతి ముగ్గు మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నా ముగ్గును నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి ముగ్గులు కావాలో కూడా కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Thank you friends.